చంద్రబాబు మాయమాటలు, మోసపూరిత హామీలు నమ్మి మోసపోయామని రాష్ట్రంలో ప్రజలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే గ్రహించారంటూ త్వరలో మళ్లీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం ఖాయమంటూ వైఎస్ఆర్సీపీ నేతలు అంటున్నారు. స్థానిక విఎల్పురం మార్గాని ఎస్టేట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిటీ నియోజకవర్గ సమీక్షా సమావేశంలో మాజీ ఎంపీ సిటీ సమన్వయకర్త మార్గాని భరత్రామ్ నేతృత్వంలో శనివారం నాడు జరిగింది. ఈ సమావేశానికి పార్టీ పరిశీలకుడు తిప్పల గురుమూర్తిరెడ్డి, మాజీ మంత్రి వైసీపీ జిల్లా అధ్యక్షుడు చెల్లిబోయిన వేణుగోపాలకృష్ణ, ఉభయ రాష్ట్రాల BC JAC chairman Margani Nageswararao, greening corporation మాజీ చైర్మన్ చందన నాగేశ్వరరావు తదితరులు హాజరయ్యారు. వారు మాట్లాడుతూ జగన్ ఏ జిల్లాకు వెళ్లినా ప్రజలు వేలాదిగా తరలిరావడమే ఇందుకు నిదర్శనమన్నారు. బాబు షూరిటీ మోసానికి గ్యారంటీ ద్వారా ప్రతి ఇంటికి వెళ్లి కూటమి ప్రభుత్వం చేసిన మోసాలను ప్రజలకు వివరించాలని పార్టీ నాయకులకు పిలుపునిచ్చారు. జిల్లా మహిళా అధ్యక్షురాలు మారుతి లక్ష్మి, హబీబుల్లా ఖాన్, మజ్జి అప్పారావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పడ్డామన్న పరిస్థితులు మీకు అందరికీ తెలిసిన విషయాలే. ముఖ్యంగా భరత్ గారు చాలా విషయాలు మాట్లాడారు. ముఖ్యంగా ఇవాళ మనకు మళ్ళీ మంచి రోజులు వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట ఇచ్చారు, గతం కాదు ఈసారి అత్యధికమైనటువంటి ప్రాధాన్యత నాయకులు కాదు కార్యకర్తలకు ఇస్తానన్నటువంటి మాట జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా చెప్తున్నారు ఇవాళ. అందుగురించే నాయకులందరినీ కూడా మీరు ప్రజల దగ్గరకు వెళ్ళండి, ప్రజలు కలవండి, మనం ఇచ్చినటువంటి ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో తెలియపరచండి. ప్రభుత్వం ఇవాళ Telugu Desam party, BJP party, Janasena party ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ చేసిందో ఆ రిలీజ్ చేసినటువంటి అంశాలన్నీ కూడా అమలు చేయండి. మీరు అమలు చేయలేకపోతే ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది అనేటువంటి అభిప్రాయం తెలియపరచండి అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించారు ఇవాళ.
ప్రజలకు వాస్తవాలు వివరించాలి. ఆ వాస్తవాలు వివరించడానికి ఒక ప్రోగ్రామ్ని చాక్అవుట్ చేశారు. అదేమిటంటే ఈ ప్రోగ్రాంకు ఉన్నటువంటి ఇంపార్టెన్స్, రీజనల్ కోఆర్డినేటర్ వ్యవస్థ ఉంది మనకి. వారు వచ్చి జిల్లా ప్రోగ్రాం చేస్తారు. జిల్లాలో మొన్న బొత్స సత్యనారాయణ గారు వచ్చారు, మీరు అందరూ వచ్చారు. ఆ సందర్భంలో ఆయన ఒక ప్రోగ్రాం లాంచ్ చేశారు, QR code open చేసి అసలు ఈ మోసం ఎలా జరిగిందని. రెండవ స్టెప్పు, ఇవాళ నేను జిల్లా అధ్యక్షుడిగా 7 నియోజకవర్గాలకు వెళ్ళి మరలా ఈ ప్రోగ్రాంని వివరించాను. మూడో స్టెప్పు, భరత్ గారు మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి వార్డ్స్ అన్నిటికీ వెళ్ళి అక్కడ ఈ ప్రోగ్రాంను వివరించారు. వార్డులో ఉన్న నాయకులు ప్రజలకు
11 సీట్లు రావడం ఏంటి? దేశవ్యాప్తంగా 36% ఓట్ బ్యాంక్ వచ్చిన బీజేపీకి 240 ఎంపీ సీట్లు రావడం ఏంటండి? అసలు ఇందులో కూడా ఏ రకంగా మతలబు ఉంది? నేను ఇవాళ అడుగుతున్నా, ఇప్పుడు ఈవీఎంలు జరిగినప్పుడు ఏదైతే వీవీప్యాట్లు వస్తాయో ఆ వీవీప్యాట్లు అన్నీ కూడా లెక్కింపు జరగాలి. ఎప్పుడైతే వీవీప్యాట్లు అన్నీ కూడా లెక్కింపు జరుగుతుందో ఎంతసేపు పడుతుందండి? 200 రాజమండ్రికి 235 పోలింగ్ బూత్లు ఉన్నాయి, అంటే 235 ఈవీఎంలు ఉన్నాయి. 235 ఈవీఎంల్లో 235 వీవీప్యాట్లు బాక్సులు ఉంటాయి. అవి లెక్కించడం ఎంతసేపు అంటున్నా. ఒక రాజమండ్రి నియోజకవర్గంలో 1,80,000 ఓట్లు పోలేని 1,80,000 ఓట్లు చేత్తో కౌంట్ చేయడం ఎంతసేపు? దాన్ని ఏదో తీసుకొచ్చి భూతద్దంలో చూపించి ఈ ఈవీఎంలు మోసం చేసి ప్రజాస్వామ్యంలో ఇది మంచి పద్ధతి కాదు. పూర్తి స్థాయిగా రేపన్న రోజులో ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఖచ్చితంగా ఈవీఎంలు కాకుండా పోస్టల్ బ్యాలెట్తో ఎలక్షన్ జరగాలి. జరిగితేనే నిజంగా ప్రజాస్వామ్యం బతికి ఉంటుందని కూడా ఈ సందర్భంగా గుర్తుకు చేస్తూ తెలియపరుస్తున్నా.
ప్రకటించడమే కాదు, ఈ నవరత్నాల ద్వారా ఆ కార్యక్రమాలన్నీ కూడా అమలు జరపడం, దానికి ప్రజలందరూ ఆ సమయంలో ఎంతో సంతోషించారు. కానీ జరిగిన కొన్ని సంఘటనలు చూస్తూ ఉంటే నిజంగా ఈవీఎంల యొక్క మహత్యం నిజంగా మనల్ని ఓటమి దిశగా తీసుకువెళ్ళడం జరిగింది.